రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు రేపు వెలువడతాయి. మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో నిన్న పోలైన ఓట్లను రేపు లెక్కిస్తారు. రేపు ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. కాగా నిన్న జరిగిన ఎన్నికల్లో మొత్తం 73.01% పోలింగ్ నమోదైంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు ఆనుకొని ఉన్న మున్సిపాలిటీల్లో ఓటర్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. జిల్లాల వారీగా నమోదైన పోలింగ్ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ పర్వం ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్లు తమ పురపాలక ప్రతినిధులను ఎన్నుకునేందుకు భారీగా తరలివచ్చారు. రాష్ట్ర వ్యాప్త సగటు గణనీయంగా ఉండగా కొన్ని జిల్లాల్లో పోలింగ్ శాతం రికార్డు స్థాయిలో నమోదైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన గణాంకాల ప్రకారం 116 మున్సిపాలిటీల్లో 75.88% పోలింగ్ నమోదైంది. 7 మున్సిపల్ కార్పొరేషన్లలో మాత్రం 66.05% మాత్రమే నమోదైంది. 2020లో జరిగిన మున్సిపల్ ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ శాతం స్వల్పంగా పెరిగింది. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం ఉన్న మున్సిపాలిటీలో ఓటర్లు పోటెత్తారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్ 91.91% ఓటింగ్తో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత చందూర్ 91.52%, జిన్నారం 90.98%, పోచంపల్లి 90.95% ఓటింగ్ నమోదైంది. కార్పొరేషన్ల విషయానికి వస్తే నల్గొండ ఓటర్లు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. ఇక్కడ అత్యధికంగా 77.36% పోలింగ్ రికార్డైంది. కొత్తగూడెంలో 74.52%, రామగుండంలో 69.32%, మహబూబ్ నగర్లో 67.73%, మంచిర్యాలలో 64.90%, కరీంనగర్ 62.98%గా నమోదయ్యాయి. అయితే నిజామాబాద్ కార్పొరేషన్ అత్యల్పంగా 59.12%తో సరిపెట్టుకుంది. జిల్లాల వారీగా చూస్తే మున్సిపాలిటీలో ఖమ్మం జిల్లా కల్లూరులో అత్యధికంగా 87.08% నమోదైంది. ఏదులాపురంలో 85.45%, వైరాలో 83.71% నమోదైంది. సంగారెడ్డి జిల్లా గడ్డపోతారంలో 86.08%, ఇంద్రేశంలో 84.84% మంది ఓటు వేశారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో 86.23% పోలింగ్ నమోదవగా మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో 86.14% పోలింగ్ జరిగింది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో 85.05%, హుస్నాబాద్లో 84.21% మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో 88.36%, హుజూర్ నగర్లో 82.88% పోలింగ్ నమోదైంది. అయితే నందికొండలో 59.68%, భైంసాలో 62.71%, కాగజ్ నగర్లో 64.32%, నిర్మల్లో 65.47%తో మున్సిపాలిటీలు తక్కువ పోలింగ్ నమోదైన జాబితాలో చేరాయి. ఈ ఎన్నికల్లో మహిళా ఓటర్ల చైతన్యం కనిపించింది. పురుషుల ఓటింగ్ శాతం 72.63 కాగా మహిళలు 73.39%తో పురుషుల కంటే అధికంగా ఓటు వేసి పైచేయి సాధించారు. పోలింగ్ ముగియడంతో బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఈ నెల 13న ఓట్ల లెక్కింపు జరగనుంది. ఇందుకోసం అధికారులు